అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. Vrischika Rashi వారికి జరిగే శుభాలు శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
రోజు మీకు ఒక శుభవార్త అందుతుంది, మీకు శుభప్రదంగా ఉంటుంది. ఈరోజు మీరు పెద్ద శుభవార్తలు అందుకోవడం వల్ల మీకు ఈరోజు మనసు సంతోషంగా ఉంటుంది. ఈరోజు పార్టీల కొరకు ప్రయత్నాలు కూడా చేస్తారు. ఆరోగ్య విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. జాగ్రత్తగా ఉండండి. సహకారాన్ని కొనసాగించండి. స్వేచ్ఛగా ముందుకు నడవండి. భాగస్వామ్య అనుభూతి ఉంటుంది. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలున్నాయి. పోస్టు ప్రతిష్ట ప్రభావం కూడా పెరుగుతుంది. ఈ రోజు రాశి వారు ప్రత్యేకంగా అన్ని విషయాల మీద శ్రద్ధ చూపడం వల్ల మేలు కలుగుతుంది. ఎక్కువగా మరి విద్యార్థిని విద్యార్థులు మాత్రము బాగా శ్రమించాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. అప్పుడు మాత్రమే శ్రమకు తగ్గ ఫలితాన్ని అయితే అందుకుంటారు. ఇక ఈరోజు కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గొప్ప సంపదను కూడా మీరు సొంతం చేసుకుంటారు. ఈరోజు సృజనాత్మకంగా పనులు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. బంధువులతోటి తేడాలు రాకుండా చూసుకోవాలి. కొంత పనుల బిజీగా ఉండడం అనేది జరుగుతుంది. అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి కూడా సన్నిహితంగా ఉంటారు. హార్డ్ వర్క్ తోటి ఓన్లీ పనులు చేస్తారు. కొత్తతనాన్ని అనుభూతి చెందే అవకాశం ఉంది. అహముఖ భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలు మార్చే ప్రయత్నాలు కూడా చేయకండి. నాయకత్వ సామర్థ్యం అనేది పెరుగుతుంది. ఈ రాశి వారి పనులు జాగ్రత్తగా ఉండాలి. ఆ ఖర్చులు మాత్రం విపరీతంగా పెరిగిపోతాయి. ఖర్చుకు తగ్గట్టుగా మీరు సంపాదన కూడా చేయడం అనేది సాధ్యమవుతుంది. మరి తెలివితేటలను ప్రదర్శిస్తారు. అదృష్టం మద్దతు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించినటువంటి పనులైతే జరుగుతాయి. ఆటంకాలు అడ్డంకులు అన్నీ కూడా తొలగించబడడం జరుగుతుంది. భావోద్వేగాలను నిర్ణయించటం మానుకుంటేనే మంచిది. పనిచేసే విధానాన్ని మార్చండి, ప్రయోజనకరంగా ఉంటుంది. ఆకస్మికంగా డబ్బు ప్రయోజనం కూడా పొందగలుగుతారు. ఈరోజు మీలో సామర్థ్యం అనేది పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందుతారు. ఎవరితోనైనా సరే తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. ఈ రోజు రాశుల కుటుంబానికి సమయం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ప్రతిదీ జాగ్రత్తగా నిర్వహించాలి. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. విద్యారంగంలో మీరు ఖచ్చితంగా విజయం అయితే సాధిస్తారు. ఈ రోజు రాశివారు సంపద యొక్క పరిస్థితి మెరుగుపడే లక్షణాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రయాణం నుండి లాభం పొందగలుగుతారు. వేగంగా పనిచేసే సమయం ఇది. గౌరవం మరింత పెరుగుతుంది. ఈ రోజు రాశిలో ఆరోగ్య సమస్యలు ఉన్నటువంటి వారు మాత్రము చికిత్స తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు అందుకోగలుగుతారు. ఉద్యోగంలో మార్పు గురించి ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఆగిపోయిన పనులు జరుగుతాయి. సుదూర ప్రయాణం వల్ల ప్రయోజనం కూడా పొందుతారు. కొన్ని మంచి ఆఫర్లు చాలా దూరం నుండి వస్తాయి. తెలియని వ్యక్తులను కూడా కలుస్తారు. ఈ రోజు ఇబ్బందులన్నీ తొలగించబడతాయి. పనులు పెరిగిపోతాయి, సుఖాలు పెరుగుతాయి. ప్రజలతో తేడాలనేవి ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. పరిస్థితులను తెలుసుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాంటాక్ట్ డైలాగ్ పెరుగుతుంది. కుటుంబ విషయాలపై ఆసక్తి ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. సంభాషణ మీద ప్రాధాన్యత వహించండి. సమర్థన విడిచిపెట్టడం జరుగుతుంది. వృధా చేసిన చర్చలను నివారించండి. సంకోచం అధిగమించబడుతుంది. పని పరిస్థితులు అవలంబిస్తారు. వేగంగా పనులు చేస్తారు. డబ్బు లాభం పొందగలుగుతారు. మంచి పని యొక్క మంచి ఫలితం అయితే దక్కించుకుంటారు. ఈ రోజు రాశి వారు మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబంలో ఆనందం వాతావరణం కనిపిస్తుంది. సంబంధాల సామరస్యాన్ని పెంచుకుంటారు. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. ఈక్విటీ సమతుల్యతకు మించి కదలడం జరుగుతుంది. ఆకర్షణను అనుభవిస్తారు. ఈ రోజు తేలికగా అన్ని పనులు చేసే ప్రయత్నాలు అనేవి జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మరియు ఈ రోజు ఆరోగ్యం మాత్రం చాలా బాగుంటుంది. మరి కొంతమందికి ఉన్నటువంటి సమస్యలు హెల్త్ చెకప్లు చేయించుకుంటేనే మంచిది. మరియు యోగా, వ్యాయామం, ప్రాణాయామం చేయటం వలన మెరుగైన ఫలితాలు అందుకుంటారు. మంచిగా గ్రాండ్ గా అన్ని ప్రయత్నాలను కొనసాగిస్తారు. ప్రైవేటు విషయాలలో ఓపికగా ఉంటారు. ఆకర్షణీయమైన విషయాలు తెలుసుకుంటారు. సంబంధాలలో సామరస్యం ఉంటుంది. పెద్ద విజయాలు చేయడం సాధ్యమవుతుంది. ఇక కార్మికులు భాగస్వాములుగా ఉంటారు. హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తారు. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకండి. అవగాహనతో మాత్రమే ముందుకు నడవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. చేసిన ప్రతి పని మెప్పును పొందే అవకాశాలు ఉన్నాయి. పెద్దల సూచనలు, సలహాలు, సంప్రదింపులు చేయటం వల్ల ఈరోజు రాశి వారికి అయితే మేలైన ఫలితాలను అందుకోవడంలో సఫలీకృతం అవుతారు. అనేక విధాలుగా మెప్పును పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి పరిస్థితులను బట్టి ప్రయత్నాలను అయితే కొనసాగించారు. తొందరపాటు వలన ఎటువంటి ఫలితం అనేది ఉండదు. మరి ఎక్కువగా స్త్రీలకు, విద్యార్థిని విద్యార్థులకు ఉన్నటువంటి మరి చెడు పరిస్థితుల నుండి బయటకు రావాలని అనుకుంటే మాత్రము రావి చెట్టు దగ్గర, రావి చెట్టు కింద ఈరోజు 7 సార్లు ప్రదక్షిణ చేసి మరి దీపం వెలిగించి పూజలు సమర్పించాలి. ఇలా చేసినట్లయితే కనుక దోష నివారణ జరిగి శుభాలు కలుగుతాయి. మరి రావి చెట్టుకి మరి నీటిని సమర్పించాలి, పాలను నీటిని సమర్పించాలి. రావి చెట్టు వేలకు ఆ తడి మట్టిని నుదుటి పైన తిలకంలాగా వర్తించుకోవాలి. ఇలా చేసినట్లయితే గనక మరి రాశి వారికి మరి మంచి జరుగుతుంది. అన్ని దోషాలన్నీ పరిహారం అయిపోతాయి. అన్ని సమస్యలు తొలగించబడతాయి. స్వేచ్ఛగా ముందుకు నడవగలుగుతారు. ఆధునిక ఆలోచనలకు మించి కదలే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రత్యేకంగా అన్ని విషయాల మీద శ్రద్ధ చూపడం అనేది జరుగుతుంది. ఈ రోజు రాశివారి లక్కీ సంఖ్య 77 మరియు లక్కీ కలర్ అయితే ఎరుపు. మరి పరిహారములో ఈ రోజు రాశివారు మాత్రం కనకదుర్గ మాత అలా దర్శనం చేసుకొని అలంకరణ వస్తువులను సమర్పించుట శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.